మీలో ఎంతమంది పేరెంట్స్ ఇప్పటికీ మిమ్మల్ని చిన్నపిల్లల్లాగా ట్రీట్ చేస్తారో చెప్పండి. మా నాన్న మాత్రం నా పిల్లల కోసం ఏమన్నా తెచ్చినా నా కోసం నాకు నచ్చింది ఖచ్చితంగా తీసుకొస్తాడు ఇప్పటికీ. సాయంత్రం నేను మా నాన్న కొంచెం పనుండి కనిగిరి వెళ్ళినా, వచ్చే దారిలో వెలుగుల దగ్గర కొంచెం ఆగినాం, ఏమన్నా తీసుకుందాం పిల్లల కోసం అని. స్వీట్ షాప్ దగ్గర ఆగి జాంగ్రీ, మిక్చర్, డ్రింక్ ఇవన్నీ తీసుకున్నా కూడా నీకేం కావాలో తీసుకోమ్మా, నీకు నచ్చిందని అడుగుతా ఉండు. ఇంక ఇవన్నీ తీసుకున్నాలే నాన్న, నాకేం వద్దులే అన్నా కూడా నాకు నూడిల్స్ అంటే ఇష్టమని గబగబా పోయి మళ్ళీ నూడిల్స్ కట్టించుకొని వచ్చిండు. మా నాన్నకి కోపం చాలా ఎక్కువ, అలాగే ప్రేమ కూడా చాలా ఎక్కువ. మాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ చూపించే ప్రేమ కంటే మా నాన్న చూపించేదే ఎక్కువ మా మీద. అలాగే మాకు అంతే. పర్సనల్ గా నాకైతే మా అమ్మ కంటే మా నాన్న అంటేనే కొంచెం ఎక్కువ ఇష్టం అనుకోండి. మీకు మీ పేరెంట్స్ లో ఎవరంటే ఎక్కువ ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్. పిల్లలకు కూడా అంతే, నాకంటే ఎక్కువ వాళ్ళ నాన్నంటేనే ఇష్టము, నాకు కూడా అదే ఇష్టం అనుకోండి. తెచ్చుకున్నవన్నీ మా పిల్లలు, మా అన్న పిల్లలు, వాళ్ళతో పాటు నేను కూర్చొని శుభ్రంగా తినేసినాం. కానీ నేను కొంచెం ఫుడ్ ఎక్కువ తింటా, మా ఇంటికి వస్తే చాలు అదేందో పొట్ట పెద్దదైపోద్ది. మీ ఇంటికి వెళ్తే మీరు ఇంతేనా? కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా సబ్స్క్రైబ్ చేసుకోండి.